tenali నందులపేటలోని వజ్రాల వారి వీధిలో గల శ్రీ షిర్డీ సాయి అనుగ్రహ పీఠం శ్రీ సాయి గురూజీ ఆధ్వర్యంలో దసరా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం శ్రీ మహాచండీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా నందులపేటలోని శ్రీ షిర్డీ సాయి పీఠం శ్రీ సాయి గురూజీ ఆధ్వర్యంలో ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం గణపతి పూజ, మండపారాధన, అమ్మవారి విగ్రహ స్థాపన, కలశ స్థాపన, శ్రీచక్ర స్థాపనతో ఉత్సవాలు నిర్వహించారు. అంతేకాక అమ్మవారికి అభిషేకాలు, లక్ష కుంకుమార్చన, విశేష అలంకరణలు, మహామంగళహారతి మంత్రపుష్ప సహితంగా జరిగాయి. ప్రతిరోజు సాయంత్రం 5:30 గంటల నుండి శ్రీ చండీ పారాయణం మరియు సౌందర్యలహరి పారాయణం జరుగుతుందని, 6:30 గంటలకు శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఉంటుందని వారు తెలిపారు. ఈ దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు జరిగే ప్రతిరోజు భక్తులు అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు అందుకోవాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మల్లేశ్వరరావు, శ్రీధర్ రెడ్డి, ప్రతాప్, యశోద, గీత, ఆనందలక్ష్మి, భవానీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాచండీదేవిగా దర్శనమిస్తున్నారు. మరి ఈరోజు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయిన ఆ జగన్మాత అయినటువంటి మహాచండీ స్వరూపంగా ఈరోజు అమ్మవారిని మనం అలంకరించుకొని అమ్మవారి మనకి దర్శనమిస్తున్నారు.
చండికాదేవ్యాయం మమ విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో దేహి స్వాహా.
మరి ఈరోజు ప్రాతకాలంలో అమ్మవారికి విశేషంగా పంచామృత అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా కుంకుమార్చనాది కార్యక్రమాలన్నీ కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించాము. మరి అదేవిధంగా ఈరోజు మహాచండీదేవి అలంకరణ కాబట్టి విశేషంగా ఈరోజు గురువుగారి చేతుల మీద ఉండగా ఈరోజు మన పీఠంలో మహాచండీ యాగ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది.
శ్రీను చండికాదేవ్యాయం మమ పదే పదే చతుర్భక్తే చండికా వరదాయ మే రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో దేహి.
మరి ఈరోజు విశేషంగా మహాచండీ హోమ కార్యక్రమంలో అమ్మవారిని 13 అధ్యాయములతో 700 శ్లోకములతో అమ్మవారిని ఎంతో విశేషంగా హోమ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి గురుగారు.